బహుశా సంజయ్ రెడ్డి గారి గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు, నా ముందు మాట్లాడిన ప్రతి ఒక్కరు కూడా చెప్పారు. నేను ఉదయం కొంచెం లేట్ అయింది, యాక్చువల్గా 10 గంటలకు వచ్చాను. నా 25 సంవత్సరాల రాజకీయ జీవితంలో నేను ఎన్నో పదవులు అనుభవించాను. కాంగ్రెస్ పార్టీలో ఎన్ఎస్యూఐ కానించి కాంగ్రెస్ పార్టీ ఎన్ఎస్యూఐ స్టేట్ జనరల్ సెక్రటరీగా, యూత్ కాంగ్రెస్ జనరల్ సెక్రటరీగా, కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా 10 సంవత్సరాలు పనిచేసిన. అదేవిధంగా విద్యార్థి జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉస్మానియా సిటీలో ఈ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తెలంగాణ రాష్ట్ర సాధించుకున్న క్రమంలో ఈ విద్యార్థి జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడిగా దాదాపుగా 180 కేసులు అనుభవించి నెలల తరబడి జైల్లో ఉన్న వ్యక్తిని. ఈ 10 సంవత్సరాలుగా ఈ తెలంగాణ ప్రాంతంలో కేసీఆర్ని గిరగీసి ఉస్మానియా సిటీలో రారా అని చెప్పి తొడగొట్టి ఫైట్ చేసాం. ఇప్పుడు తెలంగాణ వచ్చా కూడా మామ కేసు అని. కానీ ఉదయం నుంచి 3:30 గంటలు, మధ్యాహ్నం 3:30 గంటల వరకు నేను చాలా క్షుణ్ణంగా మీ ప్రాంత శాసనసభ్యులు సంజయ్ రెడ్డి గారిని అబ్జర్వ్ చేసిన. రాజకీయాల్లో చాలా అరుదైన వ్యక్తులు ఉంటారు. అంత వాస్తవానికి 35 సంవత్సరాల కింద వాళ్ళ నాన్నగారు ఎమ్మెల్యే అయితే ఎంతో పెద్ద చదువులు చదువుకొని ఒక డాక్టర్ వృత్తిలో వందల కోట్ల రూపాయలు సంపాదించుకున్నటువంటి శక్తి సామర్థ్యం ఉన్నటువంటి వ్యక్తి కూడా ఈరోజు గ్రామ సర్పంచ్ అయితేనే పారిశ్రామిక కార్యం జరగకుండా సర్పంచ్ అని గల్లా ఎగరేసేటువంటి సందర్భం ఈరోజు రాజకీయాల్లో చూస్తున్నాం మనం చాలామందిని. కానీ 35 సంవత్సరాల కింద ఎమ్మెల్యే అయినటువంటి వారి కుమారుడు ఎంతో ఉన్నతమైన చదువులు చదువుకొని కూడా ఇంత సౌమ్యంగా ప్రజల పట్ల ప్రేమాభావం, నియోజకవర్గ అభివృద్ధి పట్ల అంకిత భావం, పార్టీ పట్ల క్రమశిక్షణ, వ్యక్తుల పట్ల గౌరవం. బహుశా నేను ఈ 20 సంవత్సరాల కాలంలో నా రాజకీయ జీవితంలో విద్యార్థి దశలో నేను ఎంఏ, ఎంఫిల్, పిహెచ్డి చేశాను డాక్టరేట్గా. చాలా తక్కువ మంది అరుదుగా ఉన్న రాజకీయ నాయకులు వార్డు నెంబర్ దగ్గర మొదలుపెట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర వరకు కలన వ్యక్తి లేదు, తెలియని వ్యక్తి లేదు నాకు. కానీ నేను చూసిన రాజకీయ నాయకుల్లో సంజయ్ రెడ్డి గారిని అరుదుగా చూశాను. ఈరోజు నా అదృష్టంగా భావిస్తున్నాను నేను. పదవులు ఉంటాయి పోతాయి. మన కళ్ళ ముందు కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఈరోజు కనీసం మైకి పట్టుకోవడానికి కూడా <laughs> చేసుకోలేదు. మన కళ్ళ ముందు చిరంజీవి వచ్చిండు, 20 లక్షల మందితో మీటింగ్ పెట్టిండు, పత్త లేకుండా పోయిండు. కానీ మన దైనందిన జీవితంలో మనకి ఈ ప్రజలు ఒక మ్యాండేట్ అప్పచెప్తే ఈ ప్రజల పట్ల అంకిత భావంతో, ప్రేమతో, క్రమశిక్షణతోటి పనిచేసే వ్యక్తులు కావాలి. ఆ వ్యక్తి సంజయ్ రెడ్డి గారు మీకు దొరకటం, వారి ఈ ప్రాంత శాసనసభ్యులుగా రావటం, ఈ నియోజకవర్గానికి ఈ సంవత్సర కాలంలో జరిగిన అభివృద్ధికి విజయోత్సవ కార్యక్రమానికి నేను రావటం ఇన్ఛార్జ్గా నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నా. సంవత్సర కాలంలోనే ఒక మంత్రి కాదు, అదేవిధంగా ఒక విప్పు కాదు, ఎటువంటి పదవి ఒక ఎమ్మెల్యే మాత్రమే, కానీ 100 కోట్ల అభివృద్ధి ఇది మామూలు విషయం కాదు. ఏదో మాటలతో చెప్తే అయ్యే విషయం కాదు. ఈ ఒక్కరోజే 20 కోట్ల రూపాయలకి శంకుస్థాపన చేశారంటే ఇది ఆషామాషి విషయం కాదు. ఇలాంటి అరుదైన వ్యక్తుల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీ అందరిపైన, మనందరిపైన, ఈ పార్టీ పైన, ఈ జిల్లా పైన, ముఖ్యంగా ఈ రాష్ట్ర పైన. నేను ఇందాక చెప్పాను కదా, రాజకీయాలు అరుదైన వ్యక్తులు ఉంటారు కదా, ఏదో సినిమాలో ఉంది కదా, ఇది చాలా అరుదైన మొక్క, ఈ మొక్కను దాచుకోవడని. అట్లనే అరుదైన వ్యక్తి మీకు లభించింది కాబట్టి ఈ వ్యక్తిని మీరు సాదుకొని ఎమ్మెల్యే కాదు, ఈ రాష్ట్రాన్ని అత్యున్నతమైనటువంటి స్థానంలో మంత్రిగా ఇంకా ఇంకా చూడాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వమే ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వంతో పాటుగా ఈ జిల్లాలో ఉన్నటువంటి ఈ నియోజకవర్గ ప్రజల మీద, మీ మీద ముఖ్యంగా ఉంది. ఒక్క సంవత్సర కాలంలోనే ఇంత అభివృద్ధి అంటే బహుశా ఇంకా 4 సంవత్సరాల కాలంలో ఇంకా ఎంత అభివృద్ధి చూస్తారు. కాబట్టి వారి యొక్క శ్రమని, వారి యొక్క ఓపికని, వారికి శ్రమ పట్ల అకుంఠ దీక్ష, అది ఎప్పుడు కూడా నేను నిజంగా అన్న ఈ సభా వేదికగా నేను ఈరోజు నియోజకవర్గం వచ్చినందుకు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా. ఒక మంచి రాజకీయ నాయకుడు చూశాను నేను. ఒక 100 పుస్తకాలు చదివితే ఎంత నాలెడ్జ్ వస్తుందో, ఒక ఇంటలెక్చువల్ ప్రొఫెసర్స్ కానీ ఒక మేధావి కలిస్తే అంత నాలెడ్జ్ వస్తాయి. నువ్వు ఎన్నో పెద్ద పెద్ద ప్రోగ్రామ్ చేసి, ఎన్నో కార్యక్రమాలు చేసి, ఎన్నో డిబేట్స్ కార్యక్రమాలు పాల్గొంటే ఎంత అనుభవం వస్తుందో నాకు తెలియదు. కానీ ఈరోజు నేను సంజయ్ రెడ్డి అన్నమ్మటి ఉదయం 10 గంటల నుంచి 4 గంటల వరకు ఉన్నందుకు నాకు ఈ రాజకీయ జీవితంలో నాకు ఎప్పుడు లేని అనుభూతి, ఎంతకీ రానటువంటి నేను ఇంకా 10 సంవత్సరాలు ఒకవేళ రాజకీయాల్లో కూడా నాకు ఇంత అనుభవం ఒక రోజులో నాకు వస్తే నాకు తెలియదు. కానీ ఈరోజు సంజయ్ రెడ్డి అన్నమ్మటి ఉండటం వల్ల నాకు వచ్చింది ఈరోజు. అంటే ప్రజల పట్ల ప్రేమ, ఎదుటి వ్యక్తి పట్ల గౌరవం, కుటుంబం ఎలా ఉండాలో నియోజకవర్గాన్ని అలా చూసుకుంటే వ్యక్తి ఈరోజు అధికారుల పట్ల గౌరవం. బహుశా ఎక్కడ కూడా అధికారుల్ని సభావేదిక పిలవటం కానీ, వారు జరిగి కుర్చీ ఇవ్వటం కానీ, వారితో కలిసి భోజనం చేసే విధానం కానీ, వాళ్ళకి వడ్డించే విధానం కానీ, ఇవన్నీ కూడా నాకు సంజయ్ రెడ్డి అన్నతో చాలా తక్కువ తక్కువ ఎంత పెద్దగా నాకు వారితో అంత అంటే ఒక సంవత్సర కాలానికి తెలుసు కానీ, సంవత్సరం సంవత్సరం కాలానికి తెలుసు కానీ వారితో పెద్దగా నాకు అంటే ఫోన్లో మాట్లాడుకోవడం తప్ప ప్రత్యక్షంగా వారితో గడిపే సందర్భం లేదు. కానీ ఈరోజు చూసిన కాబట్టి మీరు వారిని వారి యొక్క మంచితనం, వారి యొక్క అభివృద్ధి పట్ల వారి ప్రేమని ముందు తీసుకుపట్ల వారు పడుతున్న శ్రమకి మీ అందరి చేతులు వాడు ఉండాలని చెప్పని ప్రార్థిస్తున్నాం మీ అందరినీ. అదేవిధంగా ఈ ప్రభుత్వం ఆషామాయిషిగా ఏదో వచ్చింది ఏదో చేస్తున్నారు కాదు. ప్రతి పేదవాడి యొక్క కన్నీళ్ళు, ప్రతి పేదవాడి యొక్క బాధలు కష్టాలు కన్నీళ్ళు చూడడానికి ఏర్పడ్డ ప్రభుత్వం ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం వచ్చేనాటికి దుర్మార్గ టీఆర్ఎస్ కేసీఆర్ కుటుంబం మొత్తం కూడా దొంగల లెక్క దోసుకొని కుండల్లో ఉన్నటువంటి మొత్తం ఒళ్ళు చివరికి అంతా దోసుకొని కుండలు ఉంటే కుండల్లో కూడా అన్నం వండుకుంటారని చెప్పారు, కుండలు కూడా బొక్కలు పెట్టి పారిపోయిన దొంగలు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. ఇందాక అన్న చెప్తుండు, హరీష్ రావు పొడుగుంటే 6 అడుగులు పొడుగుంటాడు, అగ్గిపెట్టరావు వచ్చి 100 సార్లు వచ్చి చెప్తుండు. 100 సార్లు వచ్చి ఏం చేసినామంటే 100 రూపాయల డబ్బులు కూడా పెట్టించలే ఇక్కడ. కానీ సంవత్సర కాలంలో 100 కోట్లు తీసుకొచ్చి సంజయ్ రెడ్డి అన్న, నిజంగా హ్యాట్సప్ అన్న నీకు. ఇలాంటి నాయకులు కాంగ్రెస్ పార్టీలో ఉంటే కాంగ్రెస్ పార్టీని కేసీఆర్ కాదు, మోడీ కాదు, వాడమ్మ మొగుడు కూడా ఎవడు ఏం చేయలేడు. సంజయ్ రెడ్డి అన్నని దయచేసి, అంటే నేను ఏదో గొప్పగా చెప్తున్నాను కాదు, నాకు వారితో అనుభవం కూడా లేదు, ఈ ప్రాంతానికి రావడం కూడా కొత్త. నేను ఉదయం నుంచి చూసిందే చెప్తున్నాను. మీరు ఎన్నో సంవత్సరాలుగా మీరు చూస్తున్నారు, నాకంటే కూడా మీకు ఎక్కువ తెలుసు. కానీ అందుకని ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, ఈ ప్రభుత్వం దళిత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం బడుగుల ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఆదివాసీ వర్గాల యొక్క అభ్యున్నతి కోసం ఏర్పడిన ప్రభుత్వం. కాబట్టి పేదల సంక్షేమం కోసం, విద్య పట్ల, వైద్య పట్ల, ఈ సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలను మాపటానికి ఈ ప్రభుత్వం చాలా కార్యక్రమాలు చేసి, ఏమి చేయకుండా మేము అన్ని చేసి టీఆర్ఎస్ ప్రభుత్వం డంబకాలు కొట్టింది. కానీ ఈ ప్రభుత్వం ఏర్పడినటువంటి ఈ సంవత్సర కాలంలో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసినాం. ఆషామాషిగా చెప్పడం కాదు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక నెలకి ఫ్రీ బస్ ద్వారానే 400 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది ప్రభుత్వం. ఒక ఫ్రీ బస్ పథకానికి 400 కోట్ల రూపాయలు. ఉచిత కరెంటుకి ఈ ప్రభుత్వం రైతులకైతే 200 యూనిట్ లోపల ఉన్నటువంటి ప్రజలకి ఇస్తున్నటువంటి ఒక నెలకి 1000 కోట్ల రూపాయలు ఇస్తుంది ప్రభుత్వం. అంత ఆషామాషిగా మనమే చెప్పుకోవడానికి ఆయన చేంజ్ చేసిండు, నాకు రైతు బంధు వచ్చిందా, నాకు ఇంకా 500 రూపాయల గ్యాస్ వచ్చిందంటే వస్తాయి చిన్నగా. పుట్టంగలోనే ఎవరు కూడా పొడిగెత్తరు. మనం ఈరోజు ఈ ప్రభుత్వాన్ని ఏర్పడ్డప్పుడు చాలా క్లిష్ట పరిస్థితుల్లో మనం ఈ బాధ్యతలు తీసుకున్నాం. తీసుకున్న తర్వాత ఇలాంటి వ్యక్తులు ఎమ్మెల్యేలు అయిన తర్వాత చాలా క్రమశిక్షణతోటి వారు నోరు కట్టుకొని వారు కనీసం ఏమి సొంత డబ్బులు, ఇందాక మేము చూస్తున్న క్రమంలో ఒక గుళ్ళో పోయాం. గుళ్ళో పోయిన తర్వాత మహిళలందరూ వచ్చారు. సార్ నమస్కారం సార్ అంటే ఎన్నికి వచ్చి మీకేం కావాలమ్మా అని అడిగాడు. సహజంగా ఎవరైనా సమస్యలు ఏంటంటే ఎమ్మెల్యే పారిపోతుంటారు, తప్పించుకొని పోతారు, ఇంకే నెక్స్ట్ నెక్స్ట్ వెళ్ళిపోతుంటారు. వెనక్కి పోయి మీకేం కావాలంటే సార్ మాకు రేకులు సార్, అనుకుంటారు మాకు గిన్నెలు మాకు అంటే ఏమంటే పిలిపించి ఏమంటే వాళ్ళకి ఇప్పించిపోయండి అని చెప్పిండు. ఇంకోరు పక్కన బాగున్నా సార్ మాకు ఈ రోడ్లు అంటే అదే ఇప్పుడు వచ్చిన డబ్బులకి ఇంకొంచెం యాడ్ చేసి ఆ రోడ్డు శాంక్షన్ అని చెప్పిండు. అంటే మీ ప్రాంతం పట్ల వారికి ప్రేమ ఇది సహజంగా చాలా తక్కువ మంది అరుదుగా ఉండేటువంటి ఎమ్మెల్యేలు చూశాను నేను. నా 25 సంవత్సరాల్లో అరుదైన వ్యక్తి నేను చూసాను కాబట్టి ఈరోజు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఈ ప్రభుత్వంలో ఇంకా ఉన్నతమైన స్థానంలో సంజయ్ రెడ్డి అన్న చూడాలని చెప్పిన ఆకాంక్ష, మీరు కూడా మీ యొక్క ఆశీర్వాదం కానీ మీ యొక్క సహాయ సహకారాలు కూడా వారికి ఉంటే ఖచ్చితంగా మీ ప్రాంతం ఈ జిల్లా కాదు ఈ రాష్ట్రంలో ఒక రోల్ మోడల్గా రెండు రాష్ట్రాలకు సరిహద్దుగా ఉన్నటువంటి ఈ ప్రాంతం ఇంకా చాలా డెవలప్ కావాల్సి ఉంది. వారికి సహాయ సహకారాలు అందించాలి. మున్ముందు కూడా వారికి మీరు సహకారం అందించి ఈ ప్రజా ప్రభుత్వంలో పేదల కష్టాలు, కన్నీళ్లు, విద్యార్థుల యొక్క సమస్యలు, నిరుద్యోగులటువంటి రాష్ట్రంగా మనం ఏ ప్రభుత్వాన్ని అయితే కోరుకున్నామో ఆ ప్రభుత్వాన్ని చేసుకొచ్చిన ప్రభుత్వంలో మన కళ్ళ మొత్తం కూడా సాకారం అయ్యే విధంగా సంజయ్ రెడ్డి అన్నటువంటి ఎమ్మెల్యేలు మనకుంటే మన యొక్క కళల సాకారం అయితే ఈ ప్రభుత్వం ముందుకు పోతే ఈ వర్గాల యొక్క అభివృద్ధి ముందుకు కాబట్టి మీ అందరి యొక్క ఆశీర్వాదం అన్నపై ఉండాలని చెప్పి, మీ అందరి యొక్క దీవెనలు ఈ ప్రభుత్వమే ఉండాలని చెప్పని, ప్రతి పేదవాడి యొక్క కంట్లో కన్నీళ్లు తుడిచి వారి ముఖంలో చిరునవ్వు చూడటమే ఈ ప్రభుత్వం యొక్క ఆకాంక్ష, ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన, ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం అని తెలియజేసుకుంటూ నాకు ఈ యొక్క అవకాశాన్ని మా పిసిసి కమిటీ ఇచ్చినందుకు ఒక అధికార ప్రతినిధిగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం రావాలని చెప్పి కళ్ళకన్న వ్యక్తిగా 20 సంవత్సరాల సుదీర్ఘ కాంగ్రెస్ పార్టీలో పనిచేసినటువంటి మీ అంతా కూడా నా అనుభవం ఎంతనో మీ అందరూ కూడా డబుల్ అనుభవం ఉంది కాబట్టి ఈ పార్టీ అధికార రావటంలో మీ అందరి భాగస్వామ్యం ఉంది. మీ అందరూ కూడా మీ గోడలు అరిగిపోయే విధంగా కాంగ్రెస్ పార్టీ జెండాని మోసి ఈ ప్రభుత్వం చేసడానికి మీ అందరూ కూడా కష్టపడి అన్నను గెలిపించినందుకు మీ అందరూ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలా. అన్నయ్య యొక్క సంజయ్ రెడ్డి గారి యొక్క అభివృద్ధి కార్యక్రమానికి మీ యొక్క అన్నదండలు, మీ యొక్క ఆశీర్వాదం చెప్పి తెలియజేసుకుంటూ నా అవకాశం ఇచ్చినందుకు మీ అందరితో పాటుగా అన్నతో పాటుగా వినోద్ అన్నకి అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.